అవును, సిచ్యువేషన్ ఎలా జరిగింది?
టూ వీలర్ మీద ఒక్కదాన్నే అర్లీ మార్నింగ్ 5 o'clock వెళ్తున్నా. అర్లీ మార్నింగ్ 5 o'clock వెళ్తున్నప్పుడు బేసికలీ అదేంటి అంటే Jan 4th, completely ఎంత క్లౌడీ ఉంది, వైట్ ఫాగ్ ఉందంటే ఓ my God, పక్కన ఉన్న ఎవరుంటారు అనేది కూడా వైజాగ్ లో.
ఎక్కడ ఏరియా?
వైజాగ్ నుంచి అనకాపల్లికి ఇన్ బిట్వీన్ మధ్యలో నేను ఒక వర్క్ మీద వెళ్తున్నాను. ఆ వెళ్తున్న టైంలో ఏమైంది అంటే ఎగ్జాక్ట్ గా 5:45కి స్ట్రీట్ లైట్స్ అన్ని, హైవే మీద ఉన్న లైట్స్ అన్ని బంద్ చేసేసారు. 5:45కి బంద్ చేసిన సిచ్యువేషన్ లో నాకు ఇంకేం కనిపించలే, రోడ్డు మీద ఏం కనిపించట్లే, వైట్ ఫాగే నా ముందు నడుస్తుంది. ముందు ఎవరున్నారు వెనక ఎవరున్నారు కూడా తెలియట్లే. What ever నేను 40 స్పీడ్ లో వెళ్తున్నా, ముందు నా స్పీడ్ బ్రేకర్ నాకు కనిపించకపోవడం వల్ల స్పాట్ లో స్పీడ్ బ్రేకర్ అనేది నాకు చాలా గట్టిగా హగ్ ఇచ్చింది. దానికి నేను అంత ఎత్తుపడి నా హెడ్ డివైడర్ మీద పడింది. ఇలా పడ్డానంట. బేసిక్గా హెల్మెట్ ఉంది కాబట్టి నేను బతికాను, లేకపోయి అంటే స్పాట్ డెడ్. హెల్మెట్ లేకపోతే, ఎందుకంటే నా హెడ్ అనేది డివైడర్ కి తగిలింది కాబట్టి స్పాట్ డెడ్ అవ్వాల్సింది, బతికిపోయా. హెల్మెట్ అనేది మనందరి జీవితాల్ని ఆ రేంజ్ లో కాపాడుతుంది. సో మీరందరూ కూడా హెల్మెట్ యూజ్ చేయండి, మీకోసం, మీ ఫ్యామిలీ కోసం.
ఓకే, అప్పుడున్న లైఫ్ ఇప్పుడున్న లైఫ్ కి మీరు చేంజ్ చేసుకున్నది ఏంటి?
Yes, thank you baby. Basically నిజం చెప్తున్నా, నేను ఒక అమ్మాయిని, అవునా కదా? కానీ ముందు నా మైండ్ ఎలా ఉండేది అంటే, వద్దు కొంచెం అలా మాట్లాడితే వాళ్ళు ఫీల్ అవుతారేమో, వాళ్ళు ఏది పెట్టినా తినేద్దాంలే, మనకు నచ్చింది ఎందుకు వండమని చెప్తాం, బాధపడతారు వద్దు అని రిలేటివ్స్ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ప్రతిదీ నేను ఇన్సైడ్ దాచేసుకునేదాన్ని, అనుభవించేదాన్ని, బాధపడేదాన్ని, భరించేదాన్ని. కానీ ఆఫ్టర్ యాక్సిడెంట్ గైస్ అవన్నీ పక్కన పెట్టేసి నా సోల్ ఏం చెప్తుందో, ఏం లేదు నాకు నిన్ను ఇప్పుడు హక్ చేసుకోవాలనిపించింది అనుకో చేసేస్తా, అది నువ్వు అమ్మాయివైనా అబ్బాయివైనా నాకంటూ ఆప్షన్ లేదు. ఎందుకంటే నా హార్ట్ ఇప్పుడు ఏం చెప్తుంది అంటే ఇలాగా తినకూడదు, ఇలా చేయకూడదు అనేది నా హార్ట్ చెప్పట్లే. ఇంకా నాకు కావాలి ఏంటి అంటే నేను నేర్చుకున్న చిరు సార్ నుంచి అప్పట్లో అనుకునేదాన్ని కానీ చెయ్యలేకపోయాను. ఆఫ్టర్ యాక్సిడెంట్ చిరు సార్ మీ వల్ల జంతర్ మంతర్ చుమంతర్ గాలి అనేది మీ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. అదే నన్ను కాపాడింది, ఇప్పుడు ఇలా కూర్చోబెట్టింది. సో నాకు జంతర్ మంతర్ చుమంతర్ గాలి ఇస్తావా?
ఇలా రియల్ లైఫ్ లో ఉంటున్నారు ఇప్పుడు ప్రెసెంట్ లో అయితే.
ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఏదైనా పని మీద వెళ్దామన్నా వెళ్ళగానే హార్ట్ బీట్ చాలా ఎక్కువ రైజ్ అయిపోయేది, అంటే తట్టుకోలేకపోయేదాన్ని, సౌండ్స్ పడేవి కాదు. నేను బ్యాంక్కి వెళ్తున్నప్పుడు హార్ట్ బీట్ రైజ్ అయిపోతే డౌన్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాలేని టైంలో ఎంప్లాయీస్ని పిలిచాను నా దగ్గరకు ఒక్కసారి రండి అని. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను వాళ్ళకి డైరెక్ట్గా ఫేస్ మీద ఏమని అడిగేసాను అంటే, I need hug, ఆ జంతర్ మంతర్ చుమంతర్ కావాలి, గాలి కావాలి అని నేను అడిగాను అనమాట. వాళ్ళు వచ్చి నన్ను హగ్ చేసుకోక నా హార్ట్ బీట్ అనేది డౌన్ అయిపోయి ఒక ప్లెజెంట్ మైండ్ వచ్చి నేను మళ్ళీ ఏం చేయాలనుకున్నా, ఏ వర్క్ చేయడానికి వచ్చాను అనేది చేయగలిగాను. So thank you so much Chiru sir, ఈ జంతర్ మంతర్ చుమంతర్ కాళీ నన్ను బతికించి ఇప్పుడు ఇలా కూర్చోబెట్టింది.
ఓకే, ఒక సినిమా నుంచి తీసుకోవడం కరెక్టేనా?
ఎస్. ఒకప్పుడు మనుషులు తల్లిదండ్రులు ఎలా చెప్పేవారంటే పిల్లల్ని కూర్చోబెట్టి ప్రతి ఒక్కటి నేర్పించేవారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ముందు వెనక ఇంకే పనులు ఉండవు, పిల్లల్ని పెంచడం, వాళ్ళని ఒక తీరులో పెంచాలి, అదే ఉండేది. నవ్వే డేస్ ఏమవుతుంది అంటే పేరెంట్స్ కి పిల్లలతో కూర్చొని మాట్లాడే ఆప్షన్ కూడా ఉండట్లే. Why? Because mother and father ఇద్దరు కూడా కష్టపడుతున్నారు దీనికోసం, పిల్లల్ని పెంచడం కోసం కదా. మరి వాళ్ళకి చెప్పడానికి ఆప్షన్ లేనప్పుడు ఎవరు నేర్పిస్తారు ఇంకా పిల్లలకి? ఎవరు? ఇండస్ట్రీ అండి. ఈ సినిమాలే మనకి నేర్పించేది, అవునా కదా? అంతే. సో మంచి అన్నప్పుడు నేర్చుకోవడంలో తప్పలేదు కదా.
అవును.
నేనైతే అలాగే నేర్చుకున్నా. మా రవితేజ అన్న నుంచి నేను నేర్చుకుంది సినిమా, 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 సినిమా. ఆయనకి ఎంత కష్టం ఉన్నా ఆ కష్టాన్ని అంతా పక్కన పెట్టేసి యాక్టింగ్ మీదే బతికాడు మా రవితేజ అన్న. చిరు సార్ జంతర్ మంతర్ చుమంతర్ గాలి, అలా ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి. ఇంకా పవన్ కళ్యాణ్ సార్ గురించి చెప్పనా? పవన్ కళ్యాణ్ సార్ ముద్ద నోట్లో పెట్టుకోవాలంటే ఫస్ట్ ఆలోచించేది ఒక రైతు బిడ్డ కోసమే ఆలోచిస్తారు ఆయన. ఎందుకో తెలుసా? ఇంత కష్టపడి ఎన్నో రోజులు కష్టపడి మనకి ఈ ముద్ద నోటు వరకు పెట్టుకోగలిగే ఛాన్స్ మనకు వచ్చిందంటే కష్టపడేది ఆ బిడ్డలు, ఆ రైతు బిడ్డలు. వాళ్ళకి కడుపు నిండా తినగలిగే, మూడు పూటలు తినగలిగే ఆప్షన్ వచ్చినప్పుడు మన రవితేజ సార్ కూడా, సారీ మన పవన్ కళ్యాణ్ సార్ కూడా తిందా అదేంటి అప్పుడు తింటాను మూడు పూటలు అని పెట్టుకున్నారంట. ఆయన తినేది ఓన్లీ వన్ టైమే రైస్, మూడు పూట్ల తినరు అసలు.
క్యారెక్టర్ కోసం ఏమైనా చేస్తారా?
నేను ఏది చేయడానికైనా రెడీ. చూడడానికి మీరు రెడీగా ఉన్నారా?
రెడీ ఉన్నాం.
చూసారా, బేసిక్గా నాకు స్మోక్ అనేది హ్యాబిట్ లేదు. కానీ ఈ స్మోక్ని పర్టికులర్గా ఈ స్మోక్ని చేయడానికి నా దగ్గర ఒక రీజన్ ఉంది.
ఏంటో తెలుసా? యాక్టింగ్ అంటే అంత పిచ్చండి బాబు. ఏ క్యారెక్టర్ చేయడానికైనా నేను రెడీ. ఏమంటారు?
మీరైతే మా అందరికి salaar నుంచి తెలుసు. సో తర్వాత నుంచి కొన్ని ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. కంప్లీట్లీ ఇప్పటిదాకా తీస్తున్న ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి?
నాకు కొంచెం ఫేమ్ తీసుకొచ్చినవి, లేకపోతే నాకు నచ్చినవి అలాగా ఫస్ట్ salaar, తర్వాత సుందరం మాస్టర్. కానీ ఈ రెండు కన్నా ముందు నేను చేశాను మార్కెట్ ఏంటి మహాసముద్రం, హిట్ 2, ఉగ్రం, టైగర్ నాగేశ్వరరావు, రవితేజ అన్నది. నాకు రవితేజ అన్న అంటే చాలా పిచ్చి అండి చిన్నప్పటి నుంచి. అలాంటి అన్నతో నేను టైగర్ నాగేశ్వరరావు వర్క్ చేస్తున్నప్పుడు లిటరలీ నా కంట్లో నుంచి నీళ్ళు రాలేదు, కానీ ఆనందం అయితే తట్టుకోలేకపోయాను. బయటికి బర్స్ట్ అయిపోతుందేమో అనంత హ్యాపీ అయితే నేను చూశాను టైగర్ నాగేశ్వరరావు. తర్వాత ఇప్పుడు మార్కెట్ మహాలక్ష్మి అండ్ అప్కమింగ్ కొన్ని ప్రాజెక్ట్ రాబోతుంది. అది తులసిరామ్ సార్, మన మంత్ర డైరెక్టర్ తులసిరామ్ సార్తో దక్షిణ అన్న ప్రాజెక్ట్ చేశాను. హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారా? కబాలి హీరోయిన్ అండి, సాయి ధనిష్క. తనతో వన్ ఆఫ్ the project చేశాను. ఇంకా అలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
Okay, thank you so much ma'am. మొత్తానికి మీ లైఫ్ లో మీరు పెట్టుకున్న లైన్ ఏంటి?
లైన్ ఇది నాకు ఒక్కదానికి ఉపయోగపడుతుందో లేదా అనేది పక్కన పెడితే అందరికీ కూడా ఉపయోగపడుతుంది ఆ లైన్. హార్ట్ ఏం చెప్తుందో అది ఫస్ట్ వినండి, దాన్నే ఫాలో అవ్వండి. ఇంకెవ్వరి మాటలు ఇక్కడ వరకు పెట్టుకోవద్దు.
మీ గోల్ ఏంటి?
యాక్టింగ్.
ఆల్రెడీ చేస్తున్నారుగా ఇంకా.
ఇంకొకటేనన్నా, నేను ఈ పొజిషన్కి ఇలా రాగలిగాను అంటే దానికి ఫ్యామిలీ. సో ఆ ఫ్యామిలీని నేను ఇలా పువ్వులో పెట్టుకొని చూసుకోవాలి. దీంతో పాటు దానికి కూడా నేను 100% ఆప్షన్ దాన్ని కూడా పెట్టాలి, చూసుకోవాలి అనే ఒక ఇదే ఉంది. ఎందుకంటే నేను అమ్మాయిని, వైఫ్ని, ఇప్పుడు అమ్మని కూడా. ఎస్, నా కొడుకుని బంగారంలా చూసుకొని వాడి మనసుకి ఏం చేయాలనిపిస్తుందో అది చేయించేలాంటి మదర్ని అవ్వాలనేదే నా final.
Thank you so much ma'am. Me projects మంచి మంచి ఇంకా రావాలి, జనాలంతా ఎంటర్టైన్ అవ్వాలి అండ్ మీ క్యారెక్టర్లు చాలా మంది ఇష్టపడతారు కూడా. సో ఎవరు చెప్పరు ఇష్టపడతాము అని చెప్పరు, కానీ మీ లుక్ అనేది ఆ క్యారెక్టర్ బాగా సెట్ అయిపోతుంది, ప్రతి విజన్ కి బాగా సెట్ అవుతారు. అండ్ మీ యాక్టింగ్ నిజంగా చాలా, అది అందరికీ ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఒక పిచ్చిని ట్రస్ట్ చేసుకొని వెళ్ళడము అది రియల్లీ గ్రేట్. ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కూడా ఫేస్ చేసి లైఫ్ లో లీడ్ చేయడం కూడా అది చాలా great. And thank you so much.
Thank you.
So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.